ఒకప్పుడు రెండు లక్షల అరవై ఐదు వేల మందిని వాలంటీర్స్ పెట్టారు ఒకటే ఒక రోజు పెన్షన్ ఇవ్వడానికి, రెండు గంటల పని అది. ఇప్పుడు లక్ష అరవై ఐదు వేల మందితో మూడు గంటల్లో పెన్షన్లు అయిపోతున్నాయి.
రెండు గంటల పనికి రెండు లక్షల అరవై వేల మంది ఉద్యోగాలు ఎందుకంటావా చంద్రబాబు? సిగ్గన్నా ఉందా చంద్రబాబు? ఆ మాట అనే ముందు ఒక్కసారి ఆలోచించుకోవచ్చు కదా. ఆ రెండు గంటల పనికే పదివేలు ఇంటికి ఇస్తానన్నావు. ఆ రెండు గంటల వాలంటరీ ఉద్యోగాన్ని నేను తీసేయను తమ్ముళ్ళు, నేను అలాగే కొనసాగిస్తాను తమ్ముళ్ళని ఎందుకన్నావు? ఆ రెండు గంటల పని చేసే ఉద్యోగులు కాళ్ళు పట్టుకొని నాకు ఓట్లేయండి తమ్ముళ్ళు అని ఎందుకన్నావు చంద్రబాబు? ఆ రెండు గంటల పనికే ప్రతి నెల నీ సెట్స్ కి ఎంత ఖర్చు అవుతుంది చంద్రబాబు? ఒకటో తేదీ రాగానే నువ్వు ఎక్కడున్నా నీకు నిద్ర పడుతుందా చంద్రబాబు? అర్ధరాత్రి నిద్ర లేచి పంచి ఎగ్గట్టుకొని హెలికాప్టర్ వేసుకొని ప్రతి ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేలా చేసింది ఆ రెండు గంటల పనే చంద్రబాబు. నిన్ను నెలకి ఐదు వేలు జీతం ఇవ్వడం వాడికి వేస్ట్ అన్నవాడే ఈ రోజు మూడు లక్షల ముప్పై ఐదు వేలు నెలకి జీతం తీసుకునేవాడు వచ్చి ఆ పెన్షన్లు ఇస్తున్నాడు చంద్రబాబు. ఒకవేళ నువ్వు ఒకటో తేదీ వాళ్ళ ఇంటికి వచ్చి పెన్షన్ ఈకపోతే తరిమి తరిమి కొడతారని నీకు ఆ భయం పుట్టించింది ఎవరు చంద్రబాబు? జగన్మోహన్ రెడ్డి కాదా? నువ్వు ఇంకా ఎన్ని ఎత్తులేసినా ఇంటింటికి పెన్షన్ తెచ్చింది జగన్మోహన్ రెడ్డే అని వాళ్ళ గుండెల్లో ఉంది చంద్రబాబు. దాన్ని తీయడం నీ తరం కాదు, నీ కొడుకు తరం కాదు. మీరిద్దరూ తల కిందకి కాలు రెండు పైకి ఎత్తినా దాన్ని మార్చలేరు చంద్రబాబు.